బ్యాటరీ పంపు ఛార్జింగ్ అయిపోయిందనమాట. మనోడు ఇప్పుడు చేత్తో కొట్టేదంతా కొడతాండు. మామూలుగా బ్యాటరీ పంపుకు ఇక్కడ వస్తుంది అనమాట పైపు. మనం ఆ పైపు తీసేసి పైన కనెక్షన్ ఇస్తే మనం చేత్తో కొట్టుకొని ప్రజెంట్ అయితే పని అయిపు చేయొచ్చు అనమాట. దాంతో మా వాడు చేత్తో దాన్ని కొడుతున్నాడు కదా, దాంతో కొట్టేసి మనము పని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఛార్జింగు మూడు డమ్ములు కొడితేనే అయిపోయింది ఇది. ఇంకా రెండు డ్రమ్ములు కొడితే మనకు వర్క్ కూడా అయిపోతుంది అనమాట. బట్ మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఆడొస్తామని చెప్పేసి మనము కనెక్షన్ ఇచ్చుకొని ప్రజెంట్ చేత్తో కొట్టమని చెప్పిన మా వానికి. మందు వల్లే సార్ బాగా దానికి కొట్టు. Very good. స్కూల్కి పోకోకుండా ఎవరైనా కత్తలు పన్నారనుకో మా తోటలో పిలుచుకురండి, నేను పని చేయించా, లేదంటే మీ తోటలోనే పని చేయించుకోండి. మా వాడు కనుక హోంవర్క్ రాసుకోరా చదువుకోరా అంటే చదువుకోలే, అందుకు ఇప్పుడు డమ్ ఎత్తినా అనమాట. మీ వాళ్ళకు గుని కట్టేత్తండి, మళ్ళీ తెలుస్తుంది సాయంత్రానికి వాళ్ళకి. సాయంత్రం పూట అల్లరా చేయరు, చదువుకోమంటే మానంగా చదువుకుంటారనమాట. మా అక్క కొడుకు అనమాట. వీడు స్కూల్కి పోరా అంటే ఖచ్చితంగా స్కూల్కి పోయే టయానికి కడుపు నొప్పి అని బాత్రూంలోకి పోతాడు. స్కూల్ టైం అయిపోయినా బస్సు పోయిన ఒక పది నిమిషాలకు మళ్ళీ బాత్రూమ్ నుంచి బయటకు వచ్చి ఒక అర్ధగంట కడుపు నొప్పి నాకు నచ్చింది మీకేం తెలుసు దాని నొప్పి అంటాడు. మళ్ళీ వచ్చేసి వచ్చి టీవీ చూచా కూర్చుంటాడు బస్సు వెళ్ళిపోతానే. ఈ బుద్ధి వీళ్ళకి తెలుస్తుంది, కడుపు నొప్పి ఏంది, కాలు నొప్పి ఏంది, వ్యవసాయం అంటే ఏంది, పని చేసేట్టు ఉంటుందని. ఈసారి నుంచి కొడక స్కూల్కి పోయినా పోకుండా అనుకో, మందు పంపు కాదు ఈసారి పెట్రోల్ పంపు తగిలిచ్చా, పెద్ద పంపు. మళ్ళీ కడుపు నొప్పి గిడుపు నొప్పి అన్నీ కనపచ్చాయి. పంపులో వాటర్ అయిపోయినాయి చూడు.